రివ్యూ ఎలా ఉంది?
ఆ మూవీ రివ్యూ అంటే చాలా, ఈ శుక్రవారం చూసే సినిమాల్లో కల్లా ఇదే, ఇంకా మీద చూడలేదు. ఈ చూసేది నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత చూసాక ఏంటంటే నేను చెప్పలేదు, ఎందుకంటే ఇది నాకు మనసు అతుకుపోయిందండి. ఒక లవర్ బాయ్, ఒక రొమాన్స్ బాయ్ ని ఒక రా కంటెంట్ తీసుకొచ్చారు అంటే చాలా బాగుంది. Siddhu Jonnalagadda ఈ సూపర్ యాక్టర్. అంటే ఇప్పుడు రొమాన్స్ లా కాదు, ఇలాగ ఇటు ఆర్మీ కంటెంట్ కూడా చేయగలనని నిరూపించాడు సార్. అలాగే బొమ్మరిల్లు భాస్కర్ నో, ఇక జాక్ భాస్కర్, జాక్ భాస్కర్ అని అయితే ఆయన పెట్టుకుంటే బాగుంటది. ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు 30 years అయిపోయింది సినిమా అది. ఇప్పుడు జాక్ భాస్కర్ గా నిజంగా చాలా కంటెంట్ చాలా బాగుంది. ఇంటర్వెల్ దాకా ఒక ఎత్తు, ఇంటర్వెల్ తర్వాత ఇంకొక ఎత్తు. అంటే ఇంటర్వెల్ తర్వాత కొంచెం అంటే ప్రేమను ఎక్కువ బాగా ఎక్కువ చూపించారు. లాస్ట్ కొద్దిగా కొంచెం పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని ఎలాగా అరికట్టారు ఏంటనేది చూపించారు. అలాగే ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ అయితే 25 years back వెళ్ళిపోయింది సార్, సూపర్. అలాగే ప్రకాష్ రాజ్ గారి మధ్య ఎక్కువ రాజకీయాలు దాంట్లో దూరటం ఏలట్టడం జరుగుతుంది కదా ఇందులో. అంటే మరి ప్రకాష్ రాజ్ గారు ఆయనకి ఆయన డైలాగ్ రాయించుకున్నారా లేకపోతే భాస్కర్ రాస్తారా, ఎవరన్నా పెట్టాలని పెట్టి డైలాగ్ తెలియదు. పక్కోడి పప్పులో ఏలెట్టు వాసన చూసే రకం అని చెప్పి ప్రకాష్ రాజ్ గారు అంటం జరుగుతుంది ఇందులో ప్రతి దాంట్లో. అంటే ఈయన చేసేది అదే కదా ఒకసారి, అంటే ఓ రంగా అలాగైతే కొంచెం కామెడీ అన్నమాట.
బ్రో సిద్ధుది అంటే DJ 1, DJ Tillu 1, Tillu 2 లేక ఏమైనా మ్యాచ్ ఉంది ఇందులో?
అవును, మ్యాజిక్ అంటే సూపర్. ఇంకా రొమాన్స్, ఆయన ఒక అమృతని కిస్సులు, ఇంకా హీరోయిన్ కి కిస్సులు పెట్టడమే ఆయన వృత్తి అవుతుంది మన సినిమాలో. ఇందులో కూడా అంటే మరి అన్ని ఎలిమెంట్స్ ఉండాలి కదా, కామెడీ ఉండాలి, రొమాన్స్ ఉండాలి, దేశభక్తి ఉండాలి, అమ్మ ప్రేమ ఉండాలి, అన్ని ఉండాలి కదా. అన్ని ఎలిమెంట్స్ తోటి తల్లి ప్రేమ మంచిగా చూపించాడు, తండ్రి గురించి చూపించాడు, పోలీసుల గురించి ఒక రొమాన్స్ చూపించాడు, అన్ని చూపించింది Siddhu Jonnalagadda. ఏ జాక్ is Bhaskar.
So baby తర్వాత వైష్ణవి సెకండ్ మూవీ కదా, యాక్టింగ్
అవును అవునండి, బాగుంది. అమ్మాయిలు ఎక్కడ చూపించక్కర్లేదు, అంటే బేబీలో ఎంత పండించినా ఇందులో కూడా అంటే ఎక్కువ కంటెంట్ హీరో మీద చూపించినా మధ్య మధ్య మధ్యలో తగులుతా ఉంటది, వెళ్తూ ఉంటది. అంటే తన పద తను ఇచ్చింది అనమాట.
మూవీలో మొత్తం హైలైట్ ఏముందంటే ఏం నచ్చింది?
హైలైట్ అదే సార్, ఒక రా కంటెంట్ మీద ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ నాకు చాలా బాగా నచ్చింది. అంటే హీరో సూపర్, అంటే చెప్తే యూత్ ఎలిమెంట్స్ ప్రతి ఒక్కడు కూడా అంటే కామన్ గా వెళ్తాడు. ఆ జాక్ అంటే ఏముంది, మనం ట్రైలర్ చూస్తున్నాం, ఆ కామన్ కంటెంటే కదా అని వెళ్తాం. కానీ వెళ్ళాక చూస్తూ ఉంటే ఆ సౌండ్ ఎఫెక్ట్ అది అది ఇంటర్వెల్ దాకా లాక్కెళ్ళాడు సార్. ఇంటర్వెల్ నుంచి కొంచెం ప్రేమను కొంచెం ఎక్కువ చూపించాడు.
సో ఆడియన్స్ కనెక్ట్ అవుతారు? ఆడియన్స్
సూపర్ కనెక్ట్ అవుతుంది, ఎవరైనా కనెక్ట్ అవుతారు సినిమాకి. నైస్ సినిమా, బాగుంది సార్.
హీరోయిన్ క్యారెక్టర్ Heroine character
ఏమండి? ఓ super, అబ్బాయి సూపర్. ఇంకా బేబీ అంటే బేబీ తరహాలోనే ఇందులో కూడా కొంచెం తక్కువ.
రేటింగ్ ఎంత?
నేను 3 ఇస్తాను సార్, 3.
ఒకటే మాట అన్నాడు బ్రో, నాకు ఈ ప్రపంచంలో ఒకటే ఒక ఎవరంటే అది మా అమ్మ, అమ్మ తప్ప ఎవరు లేరు అన్నారు. కానీ ఆ యొక్క మాటతో ఎమోషన్ అనిపించింది బ్రో. సినిమా అయితే ఆ ఏడుపు వచ్చేసింది బ్రో నాకైతే ఆ ఎమోషన్ లా. బాబా అమ్మ ఎమోషన్ అయితే మస్తు ఉంది బ్రో. అమ్మ అంటే అమ్మ అన్నట్టు ఎమోషన్. ఏడ్చుడు కాదు బ్రో, మొత్తం ఆడ జలపాతాలు జలపాతాలు కక్కేసిన ఆడ మొత్తం నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు నీళ్ళు మొత్తం నీళ్ళే.
సెకండ్ హాఫ్ అంతా పూలు ఉంది అంటున్నారు కదా,
వైష్ణవి మైండ్ బ్లోయింగ్ బుర్రపాడు అన్ని. సినిమా అయితే ఆల్మోస్ట్ సూపర్ బ్రో.
హీరోయిన్ కి స్కోపే లేదంటున్నారు.
హీరోయిన్ కి లేట్ గా దిగిన లేటెస్ట్ అమ్మాయి ఆమె, లేట్ గా దిగిన లేటెస్ట్ అమ్మాయి, మైండ్ బ్లోయింగ్ బుర్రపాడు సూపర్.
స్కోపే లేదు స్టోరీలో. బేబీలో మ్యాజిక్ ఉందా ఇందులో?
మ్యాజిక్ కాదు, మ్యాజిక్ మంత్రం చేసిన అమ్మాయి, ముస్లిం, ఈడదాకా కట్టి మొత్తం ఇదంతా వచ్చింది. ఆలో తెలంగాణ అమ్మాయి
ఇది ట్రైలర్ లో చెప్పినట్టు హైదరాబాద్ లో కిసింగ్ స్పాట్ ఉందా లేదా?
సూపర్. కిస్సింగ్ అంటే కిస్సింగ్ కాదు, మొత్తం అన్ని ఉన్నాయి దాంట్లో. సీన్లా కిస్సింగ్ ఉంది, రొమాన్స్ ఉంది, రొమాంటిక్ ఉంది, అన్ని ఉన్నాయి దాంట్లో. నువ్వు మొత్తం ఏది కావాలంటే అది అన్ని మొత్తం మిక్సింగ్, ఆల్ మిక్సింగ్ ఉంది ఆడ.
కొందరు ఏం లేదు, ఏం బాగాలేదు అంటున్నారు.
ఆలేరు వాళ్ళు జర జాకోలకే జాకో వాళ్ళు, జాకోలకే జాకో వాళ్ళు, మొత్తం అన్ని ఉన్నాయి బ్రో. సీన్లో రొమాంటిక్ ఉంది, ఎమోషన్ ఉంది, మొత్తం అన్ని, మొత్తం ఆల్ మిక్సింగ్ అయితే మన సిద్ధు అనేది సినిమా అయితే ఆల్మోస్ట్ సూపర్ అయితే సూపర్ ఉంది. అందరు వాచ్ చేయాలి.
సినిమా మొత్తం హైలైట్
ఎందుకంటే హైలైట్ సీన్ ఏంటంటే romantic kissing, kiss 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 మన అంతా.
rating
రేటింగ్ అయితే 10కి 8.5 ఇవ్వచ్చు బ్రో, అంతే. 8.5 అయితే ఇవ్వచ్చు.
మిగతా ఎందుకని కట్ చేశారు?
మిగతా ఎందుకు కట్ చేసినామంటే ఓవర్ ఓవర్ అనిపించేసింది సినిమా అయితే, బాగా ఓవర్ ఓవర్ అంటే ఓవర్ అనిపించేసింది సినిమా.
మూవీ అయితే అంటే not bad అనమాట. బిఫోర్ డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ తో మంచి మెసేజ్ చేయమాట సొసైటీకి. అంటే టిల్లు రాధికలు సృజనాలు ఎక్కువ అయిపోయినారు, జాగ్రత్త తమ్ముళ్ళు అంటూ అవేర్నెస్ క్రియేట్ చేశాడు సిద్ధు. బట్ ఈసారి రా ఏజెంట్ అంటూ కొత్తగా డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చాడు. సో డైరెక్టర్ స్ట్రెంత్ వచ్చేసి ఫ్యామిలీ ఎమోషన్స్ అనమాట. బొమ్మరిల్లు కానీ, పరుగు కానీ, రీసెంట్ గా వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కానీ, బట్ కొత్త పంత ఎత్తుకున్నాడు అనమాట దీంతో రా ఏజెంట్. సో రా ఏజెంట్ గా అంటే ఏదో ఒక చాలా సినిమాలు చూసినట్టుగానే అనిపించింది అనమాట. అక్కడ ల్యాగ్ ఉంది. ఇంటర్వెల్ బ్లాక్ చాలా బాగుంది, ఫైట్లు చాలా బాగున్నాయి. యాజ్ యూజువల్ గా చాలా హ్యాండ్సమ్ గా అనిపించాడు, క్లాస్ గా తీశారు సినిమాని యాజ్ యూజువల్ గా. హీరోయిన్ బేబీలో చేసినట్టుగానే అదే స్లాంగే, తెలంగాణ స్లాంగే ఉంది. అట్లా ఒకే దానికి ఉంటే చాలా కష్టం హీరోయిన్. అలా శ్రీలీల కూడా ఇప్పుడు అలాగే అయిపోయింది అనమాట. సో తను ఆంధ్ర లాంగ్వేజ్ అలాంటివి మాట్లాడితే బాగుంటది, తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడుతుంది వైష్ణవి. అది కొద్దిగా అందరు కనెక్ట్ కావాలి కదా హీరోయిన్ అంటే. అదను
ఓకే, హీరోయిన్ కి అసలు పెద్దగా స్కోప్ లేదు, యూజ్ చేసుకోలేదు హీరోయిన్ అంటున్నారు.
హీరోయిన్ ఉంది భయ, హీరోతో పాటు ట్రావెల్ అవుతుంది first half second half complete గా ఉంది. బట్ సినిమా లాగ్ ఉంది, కొద్దిగా బోర్ కొడుతుంది. సో అంటే కథ అంటే ఇప్పుడు రా ఏజెంట్ అంటే ఒక సీరియస్నెస్ ఉండాలి కదా. సో ప్రీ
ఉందా భయ్యా కదా, కొత్తగా ఏమన్నా డైరెక్షన్ ఎలా ఉంది?
రొటీనే భయ. డైరెక్షన్ అంటే ఇంక డైరెక్షన్ తన స్ట్రెంత్ మార్చుకున్నాడు. ఫ్యామిలీ ఎమోషన్స్ అవన్నీ పక్కన పెట్టేసి రా ఏజెంట్ బొమ్మరిల్లు పరుగులు అంటే ఎమోషన్, ఫ్యామిలీ ఎమోషన్స్ తీసి అతను ఇప్పుడు సపరేట్ చేంజ్ చేశాడు పంత. సో అది మేబీ తన ట్రాక్ లో తను వస్తేనే బాగుంటుంది. బొమ్మరిల్లు భాస్కర్ గారు last time most eligible bachelor కూడా మంచి మెసేజ్ ఇచ్చాడు ఆయన.
సాంగ్స్ ఎలా ఉంది?
సాంగ్స్ పెద్ద మైనస్ భయ అసలు. డీజే టిల్లు ఇవన్నీ కూడా సాంగ్స్ వల్లే పెద్ద క్రేజ్ వచ్చింది. బట్ ఆయన సినిమాలో ఒక్క సాంగ్ కూడా అసలు పబ్లిక్ అవ్వలే. వాళ్ళు ప్రమోషన్స్ కూడా ఎందుకో నెగ్లెక్ట్ గా చేశారు, అంత అంత ఇంట్రెస్ట్ గా ఏం రాలే. డీజే టిల్లు ఏదో వచ్చాడు, ఫార్మాలిటీకి వచ్చాడు, పోయినాడు అంతే తప్ప ఎనర్జీ లెవెల్స్ లేవు అసలు. Not bad అంతే.
కామెడీ అంతా తందే, ఇంకా చెప్పక్క ఇలా ఉంటాయి కదా స్లాంగ్, అవన్నీ వాడాడు అనమాట. మళ్ళీ యాజ్ యూజువల్ గా రా ఏజెంట్ సీరియస్ గా కాకుండా యాజ్ యూజువల్ గా రాధికను ఎలా వాడతాడో అలాంటి మాటలు మాట్లాడాడు అనమాట. సో ఎంటర్టైన్మెంట్ అవుతాం తన వల్ల, వన్ మ్యాన్ షో అంతే అంతే, బాగుంది.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత?
Overall 3 watchable one time, one time.
Okay brother, thank you.
బాగుంది, నాకైతే నచ్చింది మూవీ. ఎంటర్టైనింగ్ గా మూవీ బాగుంది. మూవీలో highlights Siddhu Jonnalagadda acting performance and funny dialogues, punch dialogues అవి ఆ సీన్స్ కామెడీ, ఇంకా రాయజెన్స్ ఇన్వెస్టిగేషన్ సీన్స్ ఇవి హైలైట్స్ మూవీకి.
Okay, songs.
Suit అయ్యండి, చాలా మంచి సూట్ అయ్యండి, మొత్తం మంచి సూట్ అయ్యండి, సూట్ అయ్యండి. హీరోయిన్ బాగుంది, సినిమాకు తగ్గట్టు బాగుంది మూవీ. వైష్ణవి చైతన్య కూడా చూడడానికి బాగుంది, మూవీలో మంచి సెట్ అయింది, బాగుంది. ఇద్దరు అంటే వైష్ణవి చైతన్య siddhu jonnalagadda మధ్య సీన్స్ లో మధ్య కెమిస్ట్రీ చాలా సూట్ అయింది మూవీలో, చాలా బాగుంది. బీజిఎం చాలా బాగుంది, సాంగ్స్ అంతేం బాగాలేవు, సాంగ్స్ ఓకే ఓకే అవుతుంది, బీజిఎం చాలా బాగుంది మూవీలో.
Prakash Raj and Bommarillu Bhaskar గారి కాంబినేషన్
సూపర్ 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 సూట్ అయింది, బాగా సూట్ అయింది. అంటే ప్రకాష్ రాజు siddhu jonnalagadda మధ్య మధ్య సీన్స్ లో చాలా మంచిగా ఉంది మూవీ.
సాంగ్స్ ఇవన్నీ ఎట్లున్నాయి?
సాంగ్స్ మీడియం ఉన్నది, బీజిఎం చాలా బాగుంది మూవీలో.
హీరోయిన్ కి స్కోప్ లేదంటున్నారా
స్కోప్ ఉంది బ్రో, ఎవరంటుండ్రు స్కోప్ లేదని, స్కోప్ ఉంది మూవీకి ఎంత అవసరమో అంత ఉంది. ఆమెకు మంచి లవ్ స్టోరీ లెక్క బాగుంది. siddhu jonnalagadda Vaishnavi చైతన్య మధ్య కెమిస్ట్రీ సీన్స్ చాలా బాగున్నాయి మూవీలో.
యాక్షన్ సీన్ సెట్ అయ్యాయా హీరోయిన్?
సెట్ అయ్యాయి siddhu jonnalagaddaకు యాక్టింగ్ సీన్స్ సెట్ అయ్యాయి.
ఎన్నిసార్లు చూడొచ్చు?
నాకైతే 2 సార్లు చూడొచ్చు అనిపించింది. నాకైతే ఫస్ట్ టైం బాగుంటది, ఎంటర్టైనింగ్ ఉంది. రెండు మూడు సార్లు చూడొచ్చు మూవీ, ఫన్ చాలా బాగుంటుంది మూవీలో.
ఇంకా రెండు పాటలు ఉంటాయి అంటున్నారు, అది చూడొచ్చా?
తెలియదు నాకు అది సినిమా లాస్ట్ ఒకటి ఏమీ లేదు, నాకు తెలియదు. కానీ మూవీ ఫస్ట్ అవేం తెలియదు నాకు, పార్ట్స్ 2 అవి అన్ని.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ మూవీ అయితే బాగుంది, అంటే ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు, మంచి ఎంటర్టైనింగ్ గా కామెడీగా మంచి ఫీల్ అవుతారు, అందరు చూడొచ్చు. రేటింగ్ నాకు పర్సనల్ రేటింగ్ అయితే 5కి 3.5 రేటింగ్ ఇస్తా. మూవీ చాలా బాగుంది, ఫన్నీగా కామెడీ ఎంటర్టైనింగ్, అంటే ఒక్క సెకండ్ కూడా మూవీ బోర్ కొట్టదు, అంతా బాగుంది మూవీ. డైరెక్షన్ అంటే బొమ్మరిల్లు భాస్కర్ లవ్ స్టోరీస్ తీస్తారు కదా, ఈ రకంగా ట్రై చేసిండు, డిఫరెంట్ గా సెట్ అయింది, సూట్ అయింది మంచిగా, మంచి ట్రై, వెల్ ట్రై మంచిగా చేసిండు, బాగుంది, సూట్ అయింది.
ఎట్లుందా నా మూవీ?
బాగుంది.
హీరోయిన్ బాగుందా? ఏం నచ్చింది మూవీలో?
వైష్ణవి.
ఆమె కోసం వచ్చినాం, నార్మల్ గా ఉంది. ఆమె అయితే వైష్ణవి ఇవన్నీ ఇప్పటి వరకు 2 మూవీస్ రిలీజ్ అయినాయి కదా, ఒక 100 టైమ్స్ చూసి ఉంటది. ఆమె పెద్ద ఫ్యాన్.
ఎట్లా ఉంది వైష్ణవి? ఎట్లా ఉంది మూవీలో?
మంచిగుంది.
మంచిగా ఉంది. బేబీ మూవీలో బాగుందా, ఇందులో బాగుందా? ఇందులోనే నచ్చిందా? సో ఈ మూవీ ఎలా ఉంది? siddhu jonnalagadda dialogues ఎట్లుంది?
మంచిగుంది.
ఓకే, ఎంత ఇస్తావు సినిమా? మళ్ళీ ఇంకోసారి వెళ్తావా?
ఓటీటీలో వస్తే ఎన్ని టైమ్స్ చూస్తావు చెప్పు?
100 టైమ్స్.
నార్మల్ ఉంది. హీరో కామెడీ బాగుంది కానీ మూవీ అంత పెద్ద గ్రిప్ ఏం లేదు.
స్కోప్ లేదు సినిమాలో. ఓన్లీ సిద్ధుబాయ్ తన పాత్ర తను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. సినిమా మొత్తం తనే ఉంటాడు, మిగతా వాళ్ళకి ఎక్కువ స్కోప్ లేదు. ప్రకాష్ రాజ్ అంత పెద్ద యాక్టర్ ఉన్నాడు కానీ సో మనం ఆ క్యారెక్టర్ కి ఎక్కువ కనెక్ట్ కాము. సో అలా ఉంటది మూవీ. సో నాదైతే నచ్చలేదు. సో చూద్దాం నెక్స్ట్ మూవీ అయినా చాలా మంచిది అన్న. Thank you, thank you very much.
తల ఆఫ్టర్ లాంగ్ టైం నేనే 2015లో చూసిన మా ఇది ఆలుమా డోలుమా సాంగ్ అదన్నీ తర్వాత వేదాల తర్వాత movie block best real fan boy సంభవం అంటే ఇదే. అందరూ వచ్చి చూడండి, మంచిగానే ఉంది స్టోరీ. రివెంజ్ ఇదే. తల సన్న వాళ్ళు చూసారు, అలా అందరు చంపేస్తారు. తమిళ సరే సరే மாசு சரி மாசு நீங்க படம் எல்லாரும் வரணும், சூப்பரா போகணும். ரொம்ப நாள் சென்று நானும் ரொம்ப சந்தோஷமா பார்த்தேன். ஏதோ விடாமுயற்சி பார்த்துட்டு ஏதோ வெக்ஸ் ஆகி அப்படி இப்படி இருக்கும் போது, பட் சினிமா ஸ்டோரி பார்த்தா மூவி கொஞ்சம் சூப்பர். பட் இது fan boy, real fan boy சம்பவம் இது.
All stories mix చేసినట్టు.
లేదు கொஞ்சம் அது கொஞ்சம் ஓல்டு மூவிஸ்லாம் இருக்கு, அதெல்லாம் கொஞ்சம் இது எடுத்து கொடுத்துருவாங்க, ரெஃபரன்ஸ் தான். மற்றபடி தலை தலை தான் சரி மாசா இருக்குது படம். எல்லாரும் வந்து பார்க்கணும் கண்டிப்பா. செம மாசா இருக்கு படம். ஃபைட் எல்லாம் கேஜிஎஃப் நீ இன்னொரு கேஜிஎஃப் பார்க்கலாம், சரியா இருக்கு. ஃபைட் எல்லாம் தரமா இருக்குது, சரி மாசம் இருக்கு படம்.
Cinema super hit.
Black Bastar, கண்டிப்பா பிளாக் பஸ்டர் தான். நீங்க வேணா பாருங்க.
Tamil Telugu same audience అట్లాగే రిసీవ్ చేసుకుంటారా?
నేను తెలుగులో ఇంకా చూడలేదు. తెలుగు ఆడియన్స్ ఎలా చూస్తున్నారు నాకు తెలియదు, బట్ తమిళ్ అంతా చాలా మాసుగా ఉంది.